ఈరోజు వైసీపీ పార్టీ నుండి విసుగు చెంది తెలుగుదేశం పార్టీలో చేరాలని మా ఒక్క విజయమ్మ మాజీ ఎమ్మెల్యే పోయి మాట్లాడి ఆమె దగ్గర మన ముస్లింలకు కావాల్సిన ఏదన్నా చిన్న చిన్న సమస్యలే, ముస్లింలకు పెద్ద సమస్యలు ఏం లేవు కాబట్టి చిన్న సమస్యలు ఏమున్నా మీ కోరికలు మీ సమస్యలు ఏమన్నా ఉంటే నా వద్దకు తీసుకొని రండి, నేను తీరుస్తానని చెప్పారు. అందుకోసము మేము మా సమస్యలు ఏమున్నా విజయమ్మక్క దగ్గరికి పోయి మనం తీర్చుకునేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అందరం మనము టీడీపీ పార్టీ బొజ్జా రోషన్న గారికి ఓటు వేసి గెలిపించి అఖండమైన మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
हमको रमजान तोहफा दिया चंद्रबाबू, जगन दिया? दिया नहीं। फिर भी हमारे हिंदू సోదరులు ఈరోజు సంక్రాంతి कर लेते रहे तो क्रिश्चियन उनके साथ कर लेते, मतलब हमारे मुसलमान भाइयों को एक थैली दिया, याद कर को दिया नहीं? जगन दिया? दिया नहीं। ऐसे कहते हैं कि 100 है बोले तो मुसलमान दिया सो, लेकिन जगन कुछ नहीं करा। फिर भी हमारे मुसलमान है 2019 में उसके साथ में, लेकिन कुछ नहीं किया। अब हमें हर आदमी भी, हम हर मुसलमान के पास, हर घर के पास जाकर हमें चंद्रबाबू के पास बदलाव लाना, बदलाव ला के ये टाइम हमें हमारे मैडम जिसको खड़ा करे बोज्जा रोशन्ना को, हमें उसे जिताने की जरूरत है। हमें जिता अब तक चार टाइम हमें हारे हैं, हमें चार टाइम हारे, हमें हराते वीरारेड्डी की फैमिली को असेंबली को भेजना। उस वीरारेड्डी की फैमिली को 20 साल से बेइज्जत होती है। हमें सभी मुसलमान एक हुए तो हमें वीरारेड्डी की फैमिली को फिर भी जिता सकते हैं। కాబట్టి సోదరులారా, మా మైనార్టీలకు చాలా చేసిండు చంద్రబాబు గారు. ఇంకా బీసీలకైతే, నాయి బ్రాహ్మణ సోదరులకైతే వాళ్ళ వైద్యాలు, రజకులకు వాళ్ళకి ఇస్త్రీ పెట్టెలు, వాషింగ్ మిషన్లు, ఇవన్నీ ఇతను ఇచ్చే డబ్బులు రూపాయి ఇచ్చి 100 రూపాయలు తీసుకున్నాడు. కానీ రజకమని చెప్పి వస్తువులు ఇస్తున్నాడు చంద్రబాబు. కాబట్టి సోదరులారా, అందరూ ఆలోచన చేసి ఈసారి వీరారెడ్డి గారి ఫ్యామిలీని మనము గెలిపించాలి, బొజ్జా రోషన్న గారిని మనము అసెంబ్లీకి పంపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అయ్యా, నువ్వు ముందున్నావు. ఓకే.
గారికి, అలాగే పట్టణ మైనార్టీ అధ్యక్షులు బాషా గారికి.
ఎక్కడెక్కడ?
విజయమ్మ గారి నాయకత్వం! విజయమ్మ గారి నాయకత్వం!